సో ఇది సింగిల్ కలర్ ఉంటుంది, ప్యూర్ డోలా పైన జెకాట్ బార్డర్, బ్లౌజ్ కూడా హెవీ, ఇలాంటి టోటలీ ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది.
ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. ఓకే, శారీ కూడా వేసుకుంటే చూడండి మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్ లో ఎల్లో విత్ సీ గ్రీన్ లో కలంకారీ వస్తుందండి.
బాగా ట్రెండ్లో ఉంది ఈ ఐటమ్, షార్టేజ్ ఐటమ్ ఉంది. ఇలాంటి వెరైటీ మన దగ్గర చాలా సూపర్ సూపర్ వెరైటీ ఉంటుంది.
ఈ విధంగా pure light weight georgette self weaving మనకి ఎట్లా వస్తుంది అంటే షిబోరి ప్రింట్ స్టైల్ వస్తుంది.
చెప్తాం వీవింగ్ ప్యూర్ లెలిన్ పైన ఇలాంటి డిజిటల్ ప్రింట్, మొత్తం జెకాట్ బార్డర్ ఉంటుంది.
White and black colour combination with rich గా కనిపిస్తుంటది అనమాట ఈ లేస్ వర్క్ కాంబినేషన్ లో. Okay
tissue పైన డిజిటల్ ప్రింట్, చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది. ఇలాంటి గ్యాప్ బార్డర్లో టోటలీ మీనా ఉంది.
okay
మొత్తం శారీలో ఇలాంటి సిల్వర్ అండ్ మీనా వీవింగ్ ఉంది. న్యూ వెరైటీ వచ్చింది.
hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మరి మండే మీ అందరికీ తెలిసిందే కదా, MARIYAM TEXTILES దగ్గర నుంచి కొత్తగా వచ్చిన లేటెస్ట్ కలెక్షన్స్ లో వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఈ రోజు కూడా చాలా చాలా ట్రెండ్ లో ఉన్నటువంటి sarees డిజైన్స్ అయితే మీకు the best wholesale prices లో అయితే చూపిస్తున్నాను. ప్రెసెంట్ ఇప్పుడు మనమైతే ఉన్నాం MARIYAM TEXTILES లో ఉండి. ఇక్కడ ఆల్ వెరైటీస్ ఉంటాయి. మీకు స్టార్టింగ్ సిక్స్టీ నైన్ రూపీస్ దగ్గర నుంచి మీకు ఇక్కడ అవైలబిలిటీ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ వరకు కూడా the best collections అయితే ఉంటాయండి. ఆల్ వెరైటీస్ ఉంటాయి. మినిమం బిల్లింగ్ మాత్రం ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఇన్ కేస్ ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా మనం MARIYAM TEXTILES లో వీడియో చూసి స్టార్ట్ చేసేయచ్చు. అండ్ డైరెక్ట్ గా విజిట్ చేయాలనుకుంటే ఒకసారి అడ్రస్ కూడా చెప్పేసిద్దామన్నా. మీకు మదీనా సర్కిల్ తెలుసు కదండి, మదీనా సర్కిల్ నుంచి రైట్ తీసుకోండి, షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత పెట్రోల్ బంక్ కనిపిస్తుంది. పెట్రోల్ బంక్ నుంచి మీకు ఎగ్జాక్ట్గా ఫిఫ్టీ టు హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఆపోజిట్లో మనకి స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుంది. జీ ప్లస్ ఫోర్ ఫ్లోర్స్ ఉంటుందండి. ఇక్కడ మ్యాచింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. బ్లౌజ్ పీసెస్, శారీ పెట్టికోట్స్ ఇలా అన్ని రకాలు ఉంటాయి. ఇన్ కేస్ ఎవరికైనా రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఓకే అన్న, ఈరోజు ఎలాంటి వెరైటీస్ వచ్చేసాయి కొత్తవి?
ఈ మండే స్పెషల్ ఆఫర్ రేట్లో సూపర్ వెరైటీ తీసుకువచ్చిన రాఖీ స్పెషల్ వెరైటీ.
ఓకే అన్న, మరి first variety
First variety special variety ఉంది ఈసారి. అంటే మొత్తం వీడియోలో మేడం టూ ఫిఫ్టీ నుంచి మీకు నైన్ ఫిఫ్టీ వరకు ఈ వీడియోలో new item totally genuine price ఉంటుంది మన దగ్గర. టోటలీ ఆఫర్ రేట్కి ఇస్తున్నా మీకు. మంచి వెరైటీ ఉంది, సూపర్ వెరైటీ. ఈసారి స్పెషల్ బాక్స్ వెరైటీ తీసుకొచ్చిన స్పెషల్ రాఖీలో బాక్స్ ఐటమ్ చాలా అడుగుతారు కస్టమర్.
ఓకే క్యాట్లాగా
క్యాట్లాగ్ వెరైటీ ఉంది, ఎయిట్ పీసెస్ క్యాట్లాగ్ ఉంటుంది. శారీ ఓపెన్ చేస్తే సూపర్ వెరైటీ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా సూపర్ క్వాలిటీ ఉంటుంది. ఇలాంటి మొత్తం శారీలో మీకు టోటల్ ఫుల్ ప్రింట్ ఉంటుంది. పళ్ళుకి టజల్స్, ఇదే పళ్ళు,
అండ్ మనకి పళ్ళుకి టజల్స్ కూడా ఇచ్చేసారండి.
ఇలాంటి టజల్స్.
ఇంత మనకి టూ ఫిఫ్టీ రేంజ్ అయినా కూడా టజల్స్.
టూ ఫిఫ్టీ రేంజ్లోనే మీకు ఎలాంటి ఐటమ్స్ చూపిస్తా. దీంట్లో కనీసం మన దగ్గర ఫిఫ్టీన్ డిజైన్స్ అవైలబుల్ ఉంది క్యాట్లాగ్లో. ఎయిట్ పీసెస్ క్యాట్లాగ్ ఉంటుంది.
ఓకే,
ఇలాంటి మొత్తం శారీ డిజైన్, ఇది బ్లౌ బ్లౌజ్ ఉంది.
ఇది బ్లౌజ్ వస్తుంది.
దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా అట్లానే మంచి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. టోటలీ విత్ బాక్స్తో సహా ఐటమ్ ఉంటుంది. కలర్ కూడా ఇలాంటి డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది, మంచి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. దీంట్లో డిజైన్స్ కూడా మంచి మంచి డిజైన్ ఉంది.
స్పెషల్ మండే ఉంటుంది. ఎప్పుడైనా ఎవ్రీ మండే మీకు న్యూ వెరైటీతోని వస్తుంది. Mariyam Textile అంటే ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. Price only two fifty rupees, only for two fifty rupees.
Only for two fifty.
Next variety actual ఇలాంటి చూడొచ్చు మీరు. ఇలాంటి ఐటమ్ మార్కెట్లో అంటే దొరకదు, ఓన్లీ ఫర్ Mariyam Textile. మన కొత్త కస్టమర్ గురించి నుంచి చెప్తున్నా, మీరు కంపల్సరీ విజిట్ చేయండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన అంటే ఈ టైంలో సక్సెస్ అవుతుంది మీరు. ఇలాంటి రేట్స్ వెరైటీ కూడా కొత్తగా వెరైటీ ఉంటుంది.
Okay.
So ఈ ఐటమ్ కూడా చూపిస్తాను మీకు ఎలాంటి ఉంటుంది. సూపర్ వెరైటీ ఉంటుంది. యాక్చువల్ డిజైన్ చూడు, ఎంత సూపర్ డిజైన్ ఉంది.
అవును, చాలా బాగుంటుందండి సెల్ఫ్గా.
బార్డర్ చూడవచ్చు సెల్ఫ్గా. అసలు రియల్లో మీరు ఇక్కడ విజిట్ చేసి చూడండి క్వాలిటీ ఎట్లా ఉంటుంది మనది.
అవును.
Mariyam Textile అంటే క్వాలిటీ అండ్ ప్రైస్ మార్కెట్ నుంచి తక్కువ ఉంటుంది. క్వాలిటీ సూపర్ క్వాలిటీ ఉంటుంది. ప్రైసెస్ మొత్తం తక్కువ ప్రైసెస్కి ఇస్తా ఐటమ్స్ అన్నీ. ఇది పళ్ళు, పళ్ళు టూ సైడ్ మీకు వీవింగ్ బార్డర్ ఉంటుంది.
ఓకే.
ఇలాంటి మొత్తం పళ్ళు.
పళ్ళు,
ఆ డిజైన్ కూడా చూడొచ్చు మీరు, ఎంత డిఫరెంట్ డిజైన్ ఉంది.
బ్లౌజ్,
మొత్తం శారీలో డిజైన్ చూడు, టూ సైడ్ బార్డర్ ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
ఇది బ్లౌజ్ చాలా బాగుందండి.
ఇది బ్లౌజ్.
ఫ్యాబ్రిక్ అయితే ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుందంటే చూడొచ్చు, లైట్ వెయిట్గా చక్కగా సెల్ఫ్ వీవింగ్ బార్డర్ కాంబినేషన్లో. అన్న కాస్ట్ ఎంత ఉందన్న మరి శారీ? ఇది
కాస్ట్ కూడా షాకింగ్ ప్రైస్ కనే ఇస్తున్నా మేడం. ఇలాంటి ఛాలెంజింగ్ ప్రైస్తోని వస్తా. Only triple three, only triple three challenging price ఉంది.
only triple త్రీయా? అసలు నిజంగా చాలా అంటే చాలా చాలా బాగుందండి. స్పెషల్గా అసలు కలర్ చార్ట్ కూడా చూడొచ్చు, బ్యూటిఫుల్గా ఉంది. జస్ట్ ఓన్లీ త్రిబుల్ త్రీలో.
ట్రిపుల్ త్రీలో కలర్ చార్ట్ డిఫరెంట్, దీంట్లో డిజైన్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ ఉంటుంది. ఇలాంటి ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
ఓకే అన్న.
నెక్స్ట్ వెరైటీ చాలా కస్టమర్ యూనిఫామ్ గురించి అడుగుతున్నారు. స్పెషల్ యూనిఫామ్లో కూడా చాలా వెరైటీ వచ్చింది మన దగ్గర. ఎలాంటి క్వాలిటీ కావాలా మీకు, డిజైన్స్ కలర్స్ మంచి మంచి ఐటమ్స్ వచ్చింది. సో ఇది సింగిల్ కలర్ ఉంటుంది, ప్యూర్ డోలా పైన జెకాట్ బార్డర్, కాంట్రాస్ట్లో బార్డర్ ఉంటుంది.
ఓకే.
అసలు ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉంటుంది, డిజైన్ కూడా డిఫరెంట్ డిజైన్ తీసుకొచ్చిన. ఇలాంటి పళ్ళు టూ సైడ్ మీకు బార్డర్ ఉంటుంది, jacquard border.
పళ్ళునా ఇది? Okay.
Totally offer ప్రైస్కి మీకు సూపర్ వెరైటీ ఇస్తున్నా. సో కంపల్సరీ మీరు విజిట్ చేయాలా. మండే స్పెషల్ వెరైటీ ఉంది Mariyam Textile. ఇది బ్లౌజ్,
ఇది బ్లౌజ్. ఓకే అన్న.
ఇందులో పీసెస్ ఉంటుంది, ఎయిట్ పీసెస్ బండల్ ఉంటుంది.
అచ్చా, ఓకే,
ఇలాంటి సింగిల్ కలర్లో మీకు ఫోర్ పీస్ కూడా కావాలంటే తీసుకోవచ్చు మీరు,
తీసుకోవచ్చు. ఆ పైన ఎంత క్వాంటిటీ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుంది.
అవైలబుల్ ఉంటుంది. Minimum billing five to ten thousand ఉంటుంది.
Okay.
Price only three thirty nine rupees. Next variety special white మీద ఇలాంటి వర్క్ బ్లౌజ్ బాగా ట్రెండ్ హైలైట్ ఉంది.
అవును, అసలు కలర్ చార్టే హైలైట్ అయిపోతుంది ఫుల్.
టోటలీ వైట్ మీద బ్లౌజెస్ ఉంటుంది కాంట్రాస్ట్లో. దీనికి ఫోర్ సైడ్ ఇలాంటి ఎంబ్రాయిడరీ పైపింగ్ ఉంటుంది. టోటల్ చూడొచ్చు.
మొత్తం కూడా కట్ వర్క్ అండి.
ఇది పళ్ళు,
చూడండి ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట కాంబినేషన్ అయితే.
ఇది మొత్తం శారీ ఇలాంటి ప్లేన్ వస్తుంది.
ఓకే,
దీనికి హెవీ వర్క్ బ్లౌజ్, బ్లౌజ్లో కూడా మీకు టోటలీ మల్టీ కలర్ డిజైన్తో ఉంటుంది. బ్లౌజ్ కూడా హెవీ, ఇలాంటి టోటలీ ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది.
ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. Okay,
దీంట్లో వైట్ మీద మీకు special piping colour or blouse colour change అవుతుంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా, Rakhi special offer, only three eighty five rupees.
only for three eighty five, మూడు వందల ఎనభై ఐదు రూపాయలు.
Next variety డోలా పైన జెకార్డ్ బార్డర్.
డోలా.
దీంట్లో కనీసం మన దగ్గర ట్వంటీ ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ ఉంది ఈ రేంజ్లో.
ఓకే,
అంటే డోలాలో మన దగ్గర వెరైటీ చాలా ఉంది, కానీ ఈ ప్రైస్లో twenty five designs available ఉంది మన దగ్గర.
with Kalamkari border and Kalamkari pallu.
totally చాలా Different ఉంది. ఇది పళ్ళు,
Wow, అసలు చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
దీని కాంబినేషన్ చూడవచ్చు మీరు.
అవును,
టోటలీ న్యూ అప్డేట్ వెరైటీ ఉంటుంది మన దగ్గర.
అండ్ శారీ కూడా వేసుకుంటే చూడండి మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్లో ఎల్లో విత్ సీ గ్రీన్లో కలంకారీ వస్తుందండి. డోలాలో కలంకారీ డిజైన్తో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. దీని కలర్ మ్యాచింగ్ కూడా అట్లానే సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. టోటలీ హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. డిజైన్స్ కూడా ట్వంటీ ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ ఉంది దీంట్లో.
ఓకే,
దీని కలర్ మ్యాచింగ్ కూడా చూడవచ్చు మీరు. స్పెషల్ కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఉంది. ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా only three ninety rupees, only three ninety rupees.
only three ninety. Okay అన్న.
Next variety కూడా ప్యూర్ జార్జెట్ పైన సిరోస్కి స్టోన్లో లైట్ కలర్ చార్ట్,
అండ్ మనకి సేమ్ అదే కాంబినేషన్లో సెల్ఫ్గా వీవింగ్ బోర్డర్.
సెల్ఫ్గా బార్డర్.
ఓకే,
బాగా ట్రెండ్లో ఉంది ఈ ఐటమ్, షార్టేజ్ ఐటమ్ ఉంది. ఇలాంటి వెరైటీ మన దగ్గర చాలా సూపర్ సూపర్ వెరైటీ ఉంటుంది. ఎప్పుడైనా కొత్త ఐటమ్స్ ఉంటుంది. మొత్తం శారీలో స్టోన్ చూడొచ్చు మీరు, ఎంత షైనింగ్ ఉంది.
వావ్, అసలు చాలా బాగున్నాయండి వెరైటీస్ అయితే.
రిచ్ పళ్ళు,
చూసినా కదా అన్ని కొత్త డిజైన్స్, అన్ని డిఫరెంట్ ఉంటుంది.
టోటలీ కొత్త డిజైన్. ఇప్పుడు
అండ్ ఈ శారీ కాంబినేషన్ కూడా చూడొచ్చు, ప్యూర్ లైట్ వెయిట్ జార్జెట్, చక్కగా సెల్ఫ్ వీవింగ్ బోర్డర్. మరి కాస్ట్ అన్న ఈ sarees?
కాస్ట్ కూడా చాలా తక్కువకి ఇస్తున్నా మేడం. ఇలాంటి rich blouse, colour matching కూడా చూపిస్తా.
okay,
ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తా మీకు. ఛాలెంజింగ్ ప్రైస్ మొత్తం మార్కెట్లో ఈ ప్రైస్లో అంటే దొరకదు. లైట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
అవును,
Only four sixty nine rupees, only four sixty nine rupees special.
only four sixty నైనా? అసలు చాలా చాలా బాగుందండి శారీ అయితే.
ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. రాఖీ స్పెషల్ వెరైటీ ఉంది. నెక్స్ట్ వెరైటీ కూడా అట్లానే బాక్స్ వెరైటీలో సూపర్ ఐటమ్ తెచ్చినాం. ఇది కూడా హైలైట్ ఐటమ్. అసలు క్వాలిటీ ఫీలింగ్ చూడాలా మీరు.
అవును,
మొత్తం శారీలో ఇలాంటి వీవింగ్ లైన్స్ ఉంది. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ డిజైన్.
ఓకే, అన్నీ అసలు ఫ్యాబ్రిక్ అన్నీ చాలా బాగున్నాయండి.
అసలు ఫీలింగ్ చూడు, క్వాలిటీ ఇది ప్యూర్ క్వాలిటీ
ఫస్ట్ శారీ నుంచి చూపిస్తున్న ప్రతి ఫ్యాబ్రిక్ బాగుంది, కొత్త డిజైన్స్.
సూపర్.
అండ్ అలాగే
అస్ ఇలాంటి మొత్తం మీకు మార్కెట్లో దొరకదు ఇలాంటి ఐటమ్. ఇది బ్లౌజ్ ఉంది.
బ్లౌజ్ అండి ఇదైతే.
మొత్తం శారీ డిజైన్ చూడు, అసలు ఎంత డిఫరెంట్ డిజైన్.
అవును, చాలా సెల్ఫ్గా వచ్చేస్తుంది ఈ విధంగా.
సెల్ఫ్లో మీకు టోటలీ వీవింగ్ ఉంది, మొత్తం వీవింగ్.
Pure light weight georgette self weaving. మనకి ఎట్లా వస్తుంది అంటే షిబోరి ప్రింట్ స్టైల్ వస్తుంది.
ఇది పళ్ళు.
ఓకే అన్న,
ఇది బాక్స్ వెరైటీ ఉంటుంది. సిక్స్ పీసెస్ బాక్స్ ఉంటుంది. ఇలాంటి బాక్స్ కూడా మంచి బ్యాగ్తో సహా ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా చూడవచ్చు, ఎంత డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా స్పెషల్ రాఖీ ప్రైస్ ఉంది, four nought eight rupees, నాలుగు వందల ఎనిమిది రూపాయలు.
four nought eight only.
ఇలాంటి క్యాట్లాగ్ వెరైటీ ఉంది.
ఓకే
ప్యూర్ లెలిన్ పైన ఇలాంటి డిజిటల్ ప్రింట్, మొత్తం జెకార్డ్ బార్డర్ ఉంటుంది. మంచి వెరైటీ ఉంది, super variety. Totally digital print మీద మీకు ఇలాంటి పట్టు బార్డర్ ఉంటుంది టూ సైడ్. ఇది పళ్ళు.
ఓకే, శారీ అంతా చక్కగా అసలు చాలా బ్యూటిఫుల్గా ఉందండి మీకు కాంబినేషన్ ఇదంతా కూడా.
హైలైట్ వెరైటీ ఉంది.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు డిజిటల్ ప్రింట్.
టోటలీ ఇలాంటి ఫ్లవర్ డిజిటల్ ప్రింట్ ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా సూపర్, ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
ఓకే,
ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా only four thirty six rupees.
నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కేవలం. అండ్ next అయితే మీకు ఇప్పుడు చాలా హైలైట్ అండి, white and black colour combination lace work.
Next special lace work, cut work, lace work బాగా ట్రెండ్లో ఉంది.
అవును,
షార్టేజ్ కూడా ఉంది ఐటమ్ది.
ఓకే,
ఇది కూడా సూపర్ వెరైటీ ఉంటుంది. శారీ ఓపెన్ చేస్తా, మంచి వెరైటీ ఉంది, సూపర్ వెరైటీ.
ఫుల్ ట్రెండ్లో ఉన్నాయండి. సో ఖచ్చితంగా మీరు కూడా ఒక సెట్ అయితే తెప్పించుకొని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది.
పళ్ళు ఫోర్ సైడ్ టోటలీ మీకు లేస్ బార్డర్ వర్క్ ఉంది.
ఇట్లా లేస్ వర్క్ వస్తుంది.
మొత్తం శారీ ఇలాంటి డిజైన్తో ఉంటుంది.
శారీ మీకు అవుట్లుక్ కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. White and black colour combination with రిచ్గా కనిపిస్తుంటుంది అనమాట. ఈ లేస్ వర్క్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది.
సో సూపర్ హిట్ వెరైటీ ఈ వీడియోలో.
అవును,
అంటే ఈ శారీ మొత్తం మేడం కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మంచి మీకు ఐటమ్స్ కూడా మంచి మంచి కొత్త కొత్తగా వచ్చింది.
అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, బ్లౌజ్కి కూడా మీకు బోర్డర్ వచ్చేస్తుంది.
బ్లౌజ్
కాంబినేషన్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ.
సో ఇది only single colour ఉంటుంది.
ఇందులో single colour combination
ప్రైస్ కూడా చాలా తక్కువ, only four forty two rupees,
only for four forty two, నాలుగు వందల నలభై రెండు రూపాయలు మాత్రమేనండి.
only four.
అసలు చాలా బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు. మరి నెక్స్ట్ శారీ అన్న?
నెక్స్ట్ కూడా టిష్యూ పైన సూపర్ వెరైటీ తీసుకొచ్చిన new concept, new variety, new item, totally digital print. Tissue పైన డిజిటల్ ప్రింట్ చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది.
okay,
సూపర్ వెరైటీ ఉంది, షోరూమ్ వెరైటీ. అసలు శారీ కూడా చూడొచ్చు మీరు, ఎంత హైలైట్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది పళ్ళు, two side digital border ఉంటుంది, మొత్తం ఫ్లవర్ డిజైన్ ఉంటుంది శారీలో.
అవును, పళ్ళువా? okay,
చాలా హైలైట్ ఐటమ్ ఉంది. ఇవి కూడా మంచి సూపర్ వెరైటీ.
ఇది బ్లౌజా?
బ్లౌజ్ కూడా ఎంత హైలైట్ ఉంది చూడొచ్చు మీరు.
అవును, అసలు చాలా డిఫరెంట్గా ఉంది బ్లౌజ్ కూడా.
దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, డస్టీ కలర్ మ్యాచింగ్. ప్రైస్ మాత్రం ఓన్లీ ఫోర్ ఫార్టీ త్రీ.
నాలుగు వందల నలభై మూడు రూపాయలండి కేవలం.
నాలుగు.
సో నెక్స్ట్ కూడా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో.
నెక్స్ట్ అంటే ఇలాంటి సూపర్ వెరైటీ ఉంది చూడవచ్చు మీరు. టోటలీ మల్టీ కలర్ బ్లౌజ్ ఉంటుంది, సీక్వెన్స్ది.
ఓకే, ఫర్ జరీ, ఫర్ జరీ వచ్చేస్తుంది.
మొత్తం శారీలో మీకు షిమ్మర్ ఉంటుంది. టోటలీ సూపర్ హైలైట్ వెరైటీ ఉంటుంది చూడొచ్చు మీరు. ఇలాంటి పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది, మంచి సూపర్ వెరైటీ ఉంటుంది. ఇలాంటి పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్, మొత్తం శారీలో ప్యూర్ షిమ్మర్ ఉంటుంది.
ఓకే ఓకే,
దీనికి బ్లౌజ్ కూడా మంచిగా హెవీ క్లాత్ కూడా సూపర్ క్లాత్ పైన బ్లౌజ్ ఉంది. ఇలా
సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ మీద మనకి టోటల్ ఆల్ ఓవర్ సీక్వెన్స్ అండి. కాంబినేషన్ అయితే చూడొచ్చు, చాలా చాలా బాగుంది.
సీక్వెన్స్ ఉంది, కాంబినేషన్ సూపర్ కాంబినేషన్ ఉంది. వాచ్ ప్యాకింగ్లో మంచి ప్యాకింగ్లో ఐటమ్ ఉంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా offer price, special Rakhi special, only four eighty three rupees,
Only for four eighty three.
four eighty three rupees. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా హైలైట్ వెరైటీ ఉంది, new variety తీసుకువచ్చినాం.
Okay,
ఎంత హైలైట్ ఉంది అసలు చూడొచ్చు మీరు.
ప్యూర్ జార్జెట్ మీనాకారి,
ఆహా, జార్జెట్ విత్ మీనా బోర్డరా?
మీనా వారి ఇలాంటి గ్యాప్ బార్డర్లో టోటలీ మీనా ఉంది.
ఓకే.
మొత్తం శారీలో ఇలాంటి సిల్వర్ అండ్ మీనా వీవింగ్ ఉంది. న్యూ వెరైటీ వచ్చింది, హైలైట్ ఐటమ్ ఉంది. అసలు పళ్ళు మొత్తం శారీ డిజైన్ కూడా చూడొచ్చు మీరు. రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్, మొత్తం శారీలో ఇలాంటి కింద మీకు మీనా బార్డర్ ఉంటుంది.
పళ్ళు. ఓకే అన్న.
టోటల్ వీవింగ్ కూడా మీనా అండ్ సిల్వర్ ఉంది.
అవును.
ఇలాంటి టోటల్గా రిచ్గా శారీ ఉంటుంది. దీనికి రిచ్ బ్లౌజ్,
ఓకే అన్న.
కలర్స్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
Okay.
Price కూడా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది, only six thirty one rupees
Only for six thirty one, ఆరు వందల ముప్పై ఒక్క రూపాయి కేవలం.
only. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. నెక్స్ట్ కూడా మంచి సూపర్ వెరైటీ ఉంది. ఇలాంటి పౌచ్ ప్యాకింగ్లో ఓన్లీ కస్టమర్ ఇట్లా తీసుకోపోవాలా, వచ్చి ఇలాంటి ఇలా బిల్డ్ కట్టుకొని ఇట్లా తీసుకోపోవాలా.
ఆహా, ఓకే. సేల్ చేసేయాలి.
ఈ ప్యాకింగ్లో ఇస్తున్నాం, మంచి ప్యాకింగ్ ఉంది.
ఓకే.
పౌచ్ ప్యాకింగ్లో మంచి వెరైటీ ఉంది. జిమిషిలో కూడా ఫ్యాన్సీ వెరైటీ ఉంది. అసలు కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ కలర్ మ్యాచింగ్,
అసలు కలర్ మ్యాచింగ్, ఆ శారీ చూసిన లుక్ కూడా వేరేగా డిఫరెంట్గా అనిపిస్తుందండి అసలుకి.
చాలా డిఫరెంట్ ప్యాకింగ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. శారీ కూడా ఓపెన్ చేస్తా, మంచి శారీ ఉంది. టోటలీ మీకు దీంట్లో కట్ వర్క్ డిజైన్ వచ్చేసి స్టోన్ వర్క్ ఉంది, కట్ వర్క్ ఇలాంటి మొత్తం శారీ totally stone,
ఆహా, ఓకే. ఇదంతా చూడొచ్చండి. ఇక్కడ మీకు stone work, zari work కూడా వస్తుందన్నమాట. శారీలో కూడా మనకి అక్కడక్కడ చిన్న చిన్న బంచెస్ లాగా కూడా ఇచ్చేసారండి.
టోటలీ ఇలాంటి శారీలో మొత్తం కట్ వర్క్ అనే స్టోన్ ఉంది. దీనికి హైలైట్ అంటే బ్లౌజ్ ఉంది. మొత్తం శారీ కూడా వర్క్ ఉంది, బ్లౌజ్ కూడా వర్క్ ఉంది.
బ్లౌజా?
Totally heavy blouse work,
So ఇంతవరకు చూడలేదండి ఈ బ్లౌజ్ concept.
చాలా Different ఉంది కాన్సెప్ట్ చూడవచ్చు మీరు.
Front and back side two hands కి కూడా చక్కగా నీట్గా ఉంది ఆ వర్క్ కూడా చూడండి.
వర్క్ కూడా డిఫరెంట్గా, దీని కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాం మీకు. ఎలాంటి డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది, ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఫస్ట్ ప్యాకింగ్లో వస్తుంది.
ఓకే.
ప్రైస్ కూడా స్పెషల్ రాఖీది ఉంది, only seven fifty one rupees.
ఏడు వందల యాభై ఒక్క రూపాయి కేవలం, seven fifty one rupees.
ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
ఓకే
నెక్స్ట్ వెరైటీ కూడా బాక్స్ ఐటెంలో. అసలు మేడం మీరు కూడా చూడలేదు మార్కెట్లో ఇలాంటి వెరైటీ తీసుకొచ్చినాం.
ఓకే అన్నా.
దీని ప్యాకింగ్ కూడా ఓపెన్ చేస్తా ఎలాంటి వస్తుంది. అసలు బ్లౌజ్ చూడవచ్చు మీరు,
అవును కదా, చాలా చాలా సూపర్ ఉంది అసలుకి రియల్లీ.
are ఫ్యాబ్రిక్ కూడా చాలా సూపర్ ఫ్యాబ్రిక్. దీనికి ఇలాంటి టోటలీ ప్యాచ్ వర్క్ ఉంటుంది మొత్తం శారీకి.
ఓకే.
శారీ కూడా ఓపెన్ చేస్తా, చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది, మార్కెట్లో ఎక్కడ లేదు, ఛాలెంజ్ ఇస్తా. Only for Mariyam textile.
అసలు ఫ్యాబ్రికే హైలైట్ అనుకుంటే దానికి మళ్ళీ చిన్న లేస్ వర్క్ బోర్డర్ అండి.
Totally
శారీ మొత్తం సిరోస్కి స్టోన్ వర్క్.
మొత్తం శారీలో స్టోన్. ఇది కూడా కొత్తగా క్వాలిటీ కూడా క్రష్ క్వాలిటీ వచ్చింది, న్యూ ఫ్యాబ్రిక్ ఉంది.
అవును. అండ్ మనకి శారీకి కాంబినేషన్ ఎలా ఉంటుంది అంటే ఇది చూసాం కదండి టోటల్ శారీ, దీనికి హైలైట్గా బ్లౌజ్, అది కూడా నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
అంటే బ్లౌజ్ కూడా ఎంత హెవీ ఉంది చూడవచ్చు మీరు, ఎంత హెవీ టోటలీ ఇది స్టోన్, జర్కన్ స్టోన్ ఉంది, రియల్ స్టోన్ ఇది మొత్తం శారీలో.
చూడొచ్చు, చాలా చాలా బాగుంది. అవును,
ఇలాంటి బ్లౌజ్ కూడా టోటలీ హెవీ బ్లౌజ్ ఉంది, టోటల్ జర్కన్ స్టోన్ ఉంటుంది.
అసలు కాంబినేషన్ అయితే హైలైట్, మంచి డిజైనర్ శారీ అండి.
దీని కలర్ మ్యాచ్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. అసలు చూడవచ్చు మీరు ఎంత డిఫరెంట్ ఉంది. దీని కలర్ మ్యాచింగ్ అంటే హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇలాంటి colour matching six colour matching ఉంటుంది. ప్రైస్ కూడా అట్లానే తక్కువ ప్రైస్కి ఇస్తున్నా, only seven fifty six rupees.
Only for seven fifty six.
Only seven fifty six rupees. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉండి హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. క్యాట్లాగ్ కూడా చూడొచ్చు, ఇలాంటి సిక్స్ పీసెస్ క్యాట్లాగ్ ఉంటుంది.
అస్సలు
సో ఈసారి స్పెషల్ రాఖీలో సూపర్ వెరైటీ తీసుకొచ్చిన, చాలా సూపర్ వెరైటీ.
అవును.
ఈ మండే కూడా స్పెషల్ మన కస్టమర్ గురించి హెవీ వెరైటీ తీసుకొచ్చినాం. నెక్స్ట్ వెరైటీ కూడా హైలైట్ వెరైటీ తీసుకొచ్చినాం. జిమ్మిచూలో cut work work with stone.
అవునా? ఓకే, అన్ని వెరైటీలు అండి, కొత్త రకాలన్నమాట.
కొత్త రకాలు ఇవాళ చెప్పినా కదా, స్టార్టింగ్లోనే చెప్పిన ఈ వీడియోలో మీకు టూ ఫిఫ్టీ నుంచి నైన్ ఫిఫ్టీ వరకు సూపర్ ఐటమ్ చూపిస్తా అని.
అవును,
మొత్తం హెవీ ఐటమ్, సూపర్ వెరైటీ ఉంది. అసలు శారీ డిజైన్ చూడొచ్చు,
శారీ చూడండి అసలు ఆ డిజైన్ ఇదంతా వర్క్ కానీ.
ఫోర్ సెట్ కట్ వర్క్ వచ్చేసి టోటలీ కసబ్ సీక్వెన్స్ వర్క్ ఉంది, స్టోన్ వర్క్ ఉంది.
సో ఈ sarees ఏంటంటే కొంచెం మీకు లైట్ షేడ్ వల్ల కనపడవు కాబట్టి ఇట్లా వేసుకొని చూపిస్తే మీకు డిజైన్ అన్ని క్లారిటీగా తెలుస్తుంది. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీకు ప్రైస్ వచ్చేసరికి చాలా చాలా best price, nine hundred and
Twenty two rupees. Colour matching కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. Price only nine twenty two rupees.
only for nine twenty two.
Two two ఇలాంటి కలర్ matching ఉంటుంది, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
Okay,
సో ఇలాంటి వెరైటీ ఇంకా కూడా మంచి వెరైటీ ఉంది. నెక్లెస్ కూడా బాగా నడుస్తుంది, single colour కాంబినేషన్లో బాగా నడుస్తుంది.
single colour కాంబినేషన్లో మీకు నెక్లెస్ డిజైన్ అండి.
ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తా. ఇందులో మీకు రెండు కలర్స్ ఉంది, దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా ఉంది. ఇది సింగిల్ స్పెషల్ కలర్ నడుస్తుంది కదా, ఒకటి పర్పుల్ ఒకటి గ్రీన్ కలర్ బాగా
మీకు బయట వేరే డిజైన్ వస్తుంది కానీ మన దగ్గర డిజైన్ అయితే స్పెషల్ అండి.
మన దగ్గర టోటలీ అప్డేట్ ఉంటుంది మేడం. ఇది కొత్త డిజైన్ ఉంది, టోటలీ లైన్స్ డిజైన్ కింద చూడవచ్చు మీరు.
డిజైన్ అయితే చాలా స్పెషల్.
దీనికి ఇలాంటి కాంట్రాస్ట్లో బ్లౌజ్, సింగిల్ కలర్లో ఎన్ని క్వాంటిటీ కావాలా తీసుకోవచ్చు.
అవును, బ్లౌజు తీసుకోవచ్చు, green.
ఇది పర్పుల్, ఇది green and Yellow.
Okay,
so ఇలాంటి ఇంకా వెరైటీ ఈ సైడ్ కూడా మంచి మంచి వెరైటీ ఉంది, సూపర్ వెరైటీ.
సో ఇట్లా మీకు సింగిల్ కలర్ కాంబినేషన్ వద్దు అనుకుంటే ఆల్ కలర్స్లో కూడా సెట్ అయితే తీసుకోవచ్చండి.
ఇలాంటి కలర్ మ్యాచింగ్లో ఇలాంటి నెక్స్ట్ వెరైటీ మీకు ఇలాంటి కూడా సిల్వర్లో మంచి ఐటమ్ ఉంది.
వర్క్ బ్లౌజ్
ఇది కూడా సూపర్ వెరైటీ,
అన్న మరి నెక్లెస్ డిజైన్ కాస్ట్ ఇస్తున్నారు ఎంత cost?
only three twenty five rupees, three twenty five.
Three twenty five.
ఇంకా నేను ఇంకా ఐటమ్స్ కూడా ఓపెన్ చేయలేదు మేడం. ఇది బర్బరీలో కొత్త ఐటమ్ వచ్చింది, డిజిటల్ పైన స్టోన్ ఐటమ్.
ఓకే,
కాంబినేషన్ కూడా చూడవచ్చు మీరు, టోటలీ ఎంత హెవీ ఉంది, సూపర్ వెరైటీ ఉంది.
చాలా బాగుంటుంది.
టోటలీ శారీలో మీకు స్టోన్ వర్క్ ఉంటుంది. ఎంత చూడవచ్చు మీరు, ఎంత హైలైట్ ఉంది ఐటమ్.
స్టోన్ వర్క్ వచ్చింది.
మొత్తం స్పెషల్గా స్టోన్ వర్క్ వచ్చింది, సూపర్ వెరైటీ ఉంది.
అవును,
మొత్తం శారీ డిజైన్, దీనికి బ్లౌజ్ కూడా టోటలీ హెవీ బ్లౌజ్ ఉంటుంది. ఇలాంటి బనారసి బ్లౌజ్ ఉంటుంది.
ఓకే,
దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది.
Only seven seventeen rupees,
ఏడు వందల పదిహేడు రూపాయలు.
పదిహేడు రూపాయలు.
ఇంకా ఇట్లాంటి వెరైటీస్ అయితే ఇంకా అన్న చాలా ఓపెన్ చేయలేదండి అసలుకి.
చాలా వెరైటీ ఉంది.
చాలా అంటే వెరైటీస్ ఉన్నాయి, ఎన్ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, ఇంకా డైలీ వస్తూనే ఉంటాయి. మరి ఇలాంటి కలెక్షన్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియో చూసిన వెంబటనే Mariyam Textiles అయితే విజిట్ చేసేయండి. లేదు రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ అయితే తీసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ అన్ని సెట్ వైజ్ ఉంటుంది, నో సింగిల్స్ అండి, no retail, only for wholesale. Minimum five thousand rupees bill చేయాల్సిందైతే ఉంటుంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.